Hello guys, welcome back to our channel Kadapa Karam. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ do subscribe. చాలా మంచి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చెక్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో నార్మల్ చపాతీలు కాకుండా నువ్వుల చపాతీలు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఇలా గోధుమ పిండిని తీసుకొని జల్లించుకోవాలి. ఏదైనా పురుగు లేకపోతే ఏమైనా ఉంటే బాగా క్లీన్ అవుతాయి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని పొడి పిండిలోనే బాగా మిక్స్ చేయాలి, బాగా పడుతుంది. ఇలా మిక్స్ చేసిన తర్వాత వాటర్ కొన్ని కొన్ని వేసుకుంటూ మునివేళ్ళతో ఇలా కలపాలి. బాగా పిండికి పట్టేసి వాటర్ అంతా మెత్తగా బాగా ఉంటుంది పిండి. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ బాగా మెత్తగా కలుపుకోవాలి. మొత్తం మీరు పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుంది చపాతీ ఎలా రావాలి అని. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి మెత్తగా కలిపేస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా వస్తాయి చపాతీలు. ఇలా కలుపుకున్న తర్వాత మనకి కావాల్సిన సైజులో ఉండలు చేసుకోవాలి. ఇలా కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని వాటిని కొంచెం ఇలా ప్రెస్ చేసేసి అన్నీ ఒక సైడ్ పెట్టుకుందాము. నెక్స్ట్ వీటిని చపాతీలాగా రుద్దుకోవాలి. ఇలా పొడి పిండిలో మొత్తం ఇలా ఉండని దొర్లిచ్చి నెక్స్ట్ రుద్దుకోవాలి. ఇలా అంతా మొత్తం రౌండ్గా చేసుకున్న తర్వాత లాస్ట్లో దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. ఇలా చపాతీ అంతా ఆయిల్ స్ప్రెడ్ చేసిన తర్వాత దీన్ని సగానికి ఇలా ఫోల్డ్ చేద్దాము. నెక్స్ట్ ఈ లేయర్ మీద కూడా కాస్త ఆయిల్ వేసేసి నెక్స్ట్ ఇలా ట్రయాంగిల్ లాగా మర్చాలి. ఇలా రుద్దుకుంటే మనకి పొరలు పొరలుగా చపాతీ బాగా పొంగుతుంది. మీకు రౌండ్గా రాకపోతే ఇలా ప్లేట్ ఏదైనా యూజ్ చేసి దాన్ని సర్కిల్ లాగా బాగా తీసుకోవచ్చు చపాతీని. ఇలా అన్ని చపాతీలని చేసి ఒక సైడ్ పెట్టుకున్నానండి. నెక్స్ట్ ప్యాన్ మీద ఆయిల్ ఏం వేయొద్దు. హీట్ అయిన తర్వాత ఇలా చపాతీ వేసి కొంచెం కాల్చాలి. నెక్స్ట్ ఇంకోవైపు ఫ్లిప్ చేస్తే ఇలా మనకి బబుల్స్ లాగా వస్తున్నాయి చూసారా. అలా వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకో సైడ్ తిప్పేసి ఆయిల్ వేసి మొత్తం అప్లై చేయాలి చపాతీ మీద. మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, మీ ఇష్టం. ఆయిల్ తక్కువైనా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా ఇంకో సైడ్ కూడా ఫ్లిప్ చేసేసి ఇటు సైడ్ కూడా ఆయిల్ అప్లై చేసుకుందాము. ఇలా అప్లై చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీని మీద నల్ల నువ్వులైనా తెల్ల నువ్వులైనా మీ ఇష్టము, ఏదైనా కొంచెం స్ప్రెడ్ చేసేసి వాటితో పాటు కొంచెం కొత్తిమీర చల్లితే దానికి అతుక్కొని చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా అన్నీ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఏదైనా మసాలా కర్రీలో దీని కాంబినేషన్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
నేను కందికాయల మసాలా కర్రీ తీసుకున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please subscribe. Thank you for watching. Stay tuned for more videos.